Hi friends, welcome to Swaroopa DSP channel. మా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీ లైక్ నెంబర్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి న్యూ డిజైన్లో రైస్ పర్ల్స్ అనేది స్టాక్ వచ్చాయండి. చాలామంది అష్టలక్ష్మితోని రైస్ పర్ల్స్ అనేది అడుగుతున్నారు. ఈ కలెక్షన్లో మీకు ఏది నచ్చినా కూడా 8341376799కు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. అవైలబిలిటీ చెక్ చేశాక గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం మూడు కూడా same number, cash on delivery అయితే లేదండి. ఫస్ట్ వన్ వచ్చేసి మనకు పెండెంట్ అనేది అష్టలక్ష్మితో వస్తుంది. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిషింగ్లో ఉంటుందండి పెండెంట్. మీకు బ్యాక్ సైడ్ కూడా ఏంటి అంటే ఓపెనబుల్ ఉంటుంది. ఒకవేళ మీరు ఇలా రైస్ పర్ల్స్కి యూజ్ చేయొచ్చు, లేదంటే మనకి ఇక్కడ రింగ్ ఉంటుంది కదా, ఈ రింగ్ ఓపెన్ చేసేసి మీరు వేరే దానికైనా కూడా ఈ పెండెంట్ అనేది యూజ్ చేయొచ్చు అండి. ఓల్ అనేది ఇలా వస్తుంది మీకు. ఇది వచ్చేసరికి ఏంటి అంటే ఇక్కడ గోల్డ్ బీడ్స్ వస్తాయి, పైన వచ్చేసి రైస్ పర్ల్స్ అండి ఇవి. మనకు కట్టుతీగతో మేక్ చేస్తారు కదా, సేమ్ అదే విధంగా మనకు కట్టుతీగతో మేక్ చేశారు. మీకు ఇలా ఉంటుంది. బ్యాక్ ఏంటి అంటే చైన్ ఒక 3 to 4 links ఇలా వస్తాయి. ఒక సైడ్ హుక్ వస్తుంది, ఒక సైడ్ లింక్స్ వస్తాయి. లెంత్ వచ్చేసి 20 to 22 inches మధ్యలో ఉంటుందండి. 20-22 ఇంచెస్ మధ్యలో ఉంటుంది. మీరు మళ్ళీ ఒకసారి క్లియర్గా చూసేసుకోండి. రైస్ పర్ల్స్ కూడా క్వాలిటీ అనేది చాలా బాగుంది. నార్మల్ క్వాలిటీ కాదు, మంచి క్వాలిటీలో వచ్చేసాయి. ఇలా ఉంటుంది. మీకు పెండెంట్ కూడా బిగ్ సైజ్ అండి. పెండెంట్ సైజ్ కూడా టోటల్ నా 3 ఫింగర్స్ అంతా పెండెంట్ ఉంటుంది. కింద కూడా మనకు పరల్స్ అనేది వస్తాయి. ఇలా మల్టీ కలర్లో వస్తుంది, చాలా బాగుంటుంది. కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. ప్రజెంట్ అయితే ఒక 15 పీసెస్ మాత్రమే స్టాక్ ఉన్నాయి. నార్మల్ కాస్ట్ అయితే 590 రూపీస్ అండి. మీకు ఆఫర్ కాస్ట్లో ఇచ్చేస్తున్నాను. Only 490 rupees free shipping. Only 490 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు 8341376799కు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. మీకు ఇలా ఉంటుంది. లెంత్ కూడా ఇదిగోండి ఇలా చూసేసుకోండి. ఇది నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవైతే రైస్ పర్ల్స్ అయితే ఒక 15 పీసెసే ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి న్యూ డిజైన్లో మనకు షార్ట్ హారం. అసలు ఎంత బాగుందంటే దీంట్లో పికాక్స్ కానీ గాడ్స్ కానీ ఏమీ లేవు. ఎవరైనా కూడా యూజ్ చేయొచ్చు, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా బాగుంటుంది. మల్టీ కలర్లో వస్తుంది మనకు. ఇది వచ్చేసి బిగ్ సైజ్ ఉంటుందండి. మనకు పింక్ స్టోన్ చూసారా, బిగ్ సైజులో ఉంటుంది. బ్యాక్ కూడా ఇలా వస్తుంది. మొత్తం కూడా అన్కట్ స్టోన్స్తో వస్తుందండి. ఇలా అసలు ఎంత బాగుందంటే సేమ్ మనకు గోల్డ్లో చేయించుకుంటే ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుంది. వీటికి ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తాయి. సేమ్ పెండెంట్ ఏ విధంగా ఉంటుంది, ఇయర్ రింగ్స్ అదే విధంగా వచ్చేసి మనకు సైజ్ అనేది చిన్నగా వస్తుంది. ఇలా బ్యాక్ వచ్చేసి పుష్ బ్యాక్తో ఉంటుంది. మీకు ఒకసారి దీనికి కూడా పెట్టి చూపిస్తాను. మీకు నెక్ వరకు ఉంటుందండి, విత్ థ్రెడ్తో వస్తుంది. బ్యాక్ చైన్ రాదు దీనికి. చైన్స్ ప్రజెంట్ స్టాక్ లేవండి. స్టాక్ ఉంటే ఒకవేళ నేనే వేసేదాన్ని. ప్రజెంట్ అయితే చైన్స్ స్టాక్ లేవు కాబట్టి వీటికైతే థ్రెడ్ అయితే ఇస్తానండి.
కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం తీసేసుకోండి. సింపుల్గా కావాలి, లాంగ్ ఫ్రాక్స్కు కావాలి, హాఫ్ శారీస్కైనా లాంగ్ ఫ్రాక్స్కైనా సింపుల్గా కావాలన్న వాళ్ళు మాత్రం తీసేసుకోండి. లుక్ అయితే సేమ్ మనకు గోల్డ్లో చేయించుకుంటే ఏ విధంగా వస్తుందో లుక్ అయితే అదే విధంగా వస్తుంది. మొత్తం కూడా సైడ్కి అంతా స్టోన్ అనేది ఉంటుంది. మీకు ఎటువంటి పరల్స్ అయితే ఉండవండి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇవైతే ఓన్లీ 10 పీసెస్ మాత్రమే ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి 550 rupees free shipping. Only 550 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. మీకు ఇంకొకసారి దగ్గర నుంచి క్వాలిటీ కూడా చూపిస్తాను. అంత బాగుందండి, అసలు ఎంత బాగుందో చూసారు కదా. ప్రజెంట్ క్వాంటిటీ అయితే ఒక 10 పీసెస్ మాత్రమే ఉన్నాయి కాబట్టి కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇయర్ రింగ్స్ కూడా మల్టీ కలర్లో వచ్చేస్తాయి. పికాక్స్ కానీ గాడ్స్ కానీ ఏమీ లేవు, ఎవరైనా కూడా యూజ్ చేయొచ్చండి. ఇది మీకు రైస్ పల్స్ కూడా ఒకసారి దీనికి వేసి చూపిస్తాను, లెంత్ కోసం ఎక్కడి వరకు వస్తుంది అనేది. ఇది షార్ట్ అండి డిస్ప్లే, మీకు షార్ట్ దానికి వేసుకుంటే ఇదిగోండి ఇలా వస్తుంది. మీకు లుక్ కోసం చూపిస్తున్నాను వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది. ఇది కూడా చాలా బాగుంది రైస్ పల్స్తోని. ఇది వచ్చేసి 490 రూపీస్, అది వచ్చేసి 550 రూపీస్. మీకు ఏది కావాలన్నా బుక్ చేసేసుకోండి. ఈరోజు వీడియో ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ నెంబర్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. బై ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.